telangana లో బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే విధంగా కేంద్రం మీద ఒత్తిడి తెచ్చే క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో నిర్వహించిన మహాధర్నా అయితే జంతర్ మంతర్ వద్ద నిర్వహించిన ధర్నా అయితే సక్సెస్ అయింది. అయితే దీంట్లో భారీ ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు రాష్ట్రం నుంచి తరలి వెళ్ళటం జరిగింది. దాంతోపాటుగా డిఎంకే, ఎన్సిపి వీళ్ళ లీడర్సు, మిగతా పార్టీల లీడర్స్ కూడా ఇక్కడ జాతీయ స్థాయి నాయకులు కూడా అక్కడికి వచ్చి వాళ్ళకి మద్దతు ఇవ్వటం జరిగింది. దీంట్లో పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తూనే ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ ధర్నాలో రాహుల్ గాంధీ, తరువాత ప్రియాంక గాంధీ, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పాల్గొంటారని ముందుగా చెప్పినా సరే వాళ్ళెవరు కూడా పాల్గొనలేదు. అయితే ఇక్కడ కాంగ్రెస్కి చెందిన జాతీయ నాయకులు, సీనియర్లు అయితే దీంట్లో హాజరవటం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. దీన్ని కావాలనే రిజర్వేషన్ బిల్లుని కేంద్ర ప్రభుత్వం తొక్కి ఉంచింది. మూడు నెలలైనా సరే దీనికి ఆ అనుమతి ఇవ్వటం లేదు, ఆమోదించటం లేదు. రాష్ట్రపతి దగ్గరికి ఈ బిల్లుని పంపినా, గవర్నర్ నుంచి రాష్ట్రపతికి చేరినా సరే ఆమె కూడా అపాయింట్మెంట్ ఇవ్వటం లేదనేది అయితే తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ బిల్లుని ఆమోదించటం కాదు, మేము కలుస్తామంటే ఇంత మటుకు కూడా రాష్ట్రపతి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. దానికి ప్రధాని మోడీ, షా, అమిత్ షా, హోంమంత్రి అమిత్ షా ఇద్దరూ కూడా అపాయింట్మెంట్ ఇవ్వద్దని చెప్పారేమో అని అనుమానం వస్తుంది అంటూ రేవంత్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఎట్ ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే బీజేపీ ఈ బిల్లుని ఆమోదించాలి, తెలంగాణ రోల్ మోడల్గా ఈ బిల్లు దేశం మొత్తం కూడా విస్తరింపచేయాలి అని డిమాండ్ చేసిన రేవంత్ రెడ్డి ఇంకా కీలకమైన అంశాలను కూడా మాట్లాడారు. ఇప్పుడు కానీ బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఈ బిల్లుని పాస్ చేయకపోతే వచ్చే ఎన్నికల్లో మొత్తం కూడా నూట యాభై కంటే బీజేపీకి ఎక్కువ సీట్లు రావు. తర్వాత రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈ బిల్లుని పాస్ చేయించుకుంటామనేది అయితే తీవ్రమైన వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే మొత్తం కూడా బీజేపీ కాంగ్రెస్ల మధ్య అయితే ఈ బిల్లు విషయంలో తీవ్రమైన వ్యత్యాసం కనిపిస్తుంది. అయితే ఇక్కడ కూడా ఇదంతా కూడా ఒక హంబక్కు, ఈ ప్రజల్ని మోసం చేయటానికే కాంగ్రెస్ యొక్క ఎత్తుగడ అంటూ బీజేపీ నేతలు అయితే ఇక్కడి నుంచి ఒక కౌంటర్ కూడా ఇచ్చారు. ఏదేమైనా సరే ఢిల్లీలో నిర్వహించిన బీసీ గర్జన ఏదైతే ఉందో కాంగ్రెస్ బీసీ గర్జన ఒకవైపు సక్సెస్ అవుతూనే ఇక్కడ కేంద్రం ఏమీ చేయటం లేదు అనే ఒక సందేశాన్ని ప్రజల్లోకి పంపే ప్రయత్నం అయితే కాంగ్రెస్ నేతలు చేయటం జరిగింది. దీంతో మరి ఈ పరిణామాల నేపథ్యంలో ఈ దీన్ని ఈ బీసీ గర్జనని కేంద్రం సీరియస్గా తీసుకుంటుందా లేకపోతే ఎప్పట్లాగానే పెండింగ్లోనే ఉంచుతుందా అనేది అయితే తేలాలి. అయితే ఇక్కడైతే ఒక క్లారిటీ ఇవ్వటం జరిగింది. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో అది బీసీలకు మాత్రమే, దీంట్లో ముస్లింలకి చేర్చటం లేదు అనే ఒక క్లారిటీ మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చారు. అదేవిధంగా మిగతా నేతలు బట్టి కానీ వీళ్ళంతా కూడా మాట్లాడిన తీరు చూస్తే దీన్ని మొత్తం కూడా తెలంగాణ రోల్ మోడల్గా జనగణన చేయాలి, అదేవిధంగా కుల గణన కూడా దేశవ్యాప్తంగా జరగాలి, పూర్తి స్థాయిలో ఈ తెలంగాణ మోడల్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలనే ఒక డిమాండ్ అయితే వచ్చింది. దాంతో ఈ ఎన్సిపి నేత సుప్రియా సులే కూడా దీంట్లో ఈ ధర్నాలో పాల్గొని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఎక్కడైతే ఇది కానీ బీసీలకు రిజర్వేషన్ అమలైతే రేవంత్ రెడ్డి అందరిలో అంటే దేశంలో ఒక మరపురాని నేతగా నిలబడతారు అనే ఒక వ్యాఖ్యలు కూడా చేయటం జరిగింది. ఇప్పటికే తమిళనాడులో ఆ మార్కుని కరుణానిధి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లను అమలు చేస్తూ ఆ మార్కునంటే ఒక మహానేతగా నిల్చున్న నిలబడిపోయారు తమిళనాడులో. అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా అలాంటి నేతగా నిలబడిపోతారు అనేది అయితే తీవ్రమైన కొంత సున్నితమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఏదేమైనా సరే కాంగ్రెస్ మహాధర్నా విషయంలో అయితే మొత్తం తన పట్టుదలని చూపెడుతూ రేవంత్ రెడ్డి అయితే కేంద్రం మీద ఒత్తిడి తెచ్చే క్రమంలోనే తన చర్యలను చేపడుతున్నారు.